చాలా తక్కువ ధరలో కమర్షియల్ ప్లాట్ వీడియోతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. దానికంటే ముందు ఒక ముఖ్యమైన విషయం తెలుసుకుందాం. చాలామంది రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్లో అనుభవం ఉన్నవాళ్ళు ముందుగా కమర్షియల్ ప్రాపర్టీని కోరుకుంటారు. వీరు కమర్షియల్ ప్రాపర్టీ ఎందుకు కోరుకుంటారంటే, తక్కువ సమయంలోనైనా ఎక్కువ సమయంలోనైనా ఎప్పుడైనా ఎక్కువ రాబడినిచ్చేది కమర్షియల్ ప్లాట్. అందుకే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్లో అనుభవం ఉన్నవాళ్ళు ముందుగా కమర్షియల్ ప్లాట్ని కోరుకుంటారు. అంతేగాని అక్కడ షాప్ పెట్టి వ్యాపారం చేయాలని కాదు, ఆ కమర్షియల్ ప్లాట్ ద్వారా ఎక్కువ లాభాలను ఆర్జించడం కోసం. My dear friends, చాలా మంచి ప్రాపర్టీ వీడియో ఇది, చివరి వరకు వీడియో చూడండి. మిత్రులకు హలో, నమస్తే, సలాం. My name is Aslam, I'm a real estate practitioner. మా వీడియోలను చూసి మా ఛానల్ని ఆదరిస్తున్న సోదర సోదరీమణులకు thank you, thank you very much. ముందుగా లొకేషన్ గురించి మాట్లాడుకుందాం. ఈ జంక్షన్ కొటారిబిల్లి జంక్షన్ మరియు లకిడాన్ జంక్షన్ అని కూడా అంటారు. ఈ జంక్షన్ విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్కు ఒక 9 కిలోమీటర్ల దూరంలో ఒక కమర్షియల్ జంక్షన్. ఈ చుట్టుపక్కల గ్రామాలకు ఇదే మెయిన్ బజార్ అని కూడా మనం చెప్పవచ్చు. మరి ఈ కమర్షియల్ జంక్షన్లో మనం స్థలం కొనుగోలు చేయాలంటే గజం 35,000 పెట్టినా మనకు ఎక్కడ స్థలం దొరికే అవకాశాలు లేవు. సరిగ్గా ఈ జంక్షన్కి ఓ 50 మీటర్ల దూరంలోనే నేషనల్ హైవే ఫేసింగ్కు ఆనుకొని ఒక మంచి commercial plot very very reasonable ధరకు మనకు అమ్మకానికి ఉంది. పదండి, ఇప్పుడు మనం ఆ ప్రాపర్టీ దగ్గరకు, ఆ కమర్షియల్ సైట్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇదేనండి ప్లాటు. నేషనల్ హైవేకి ఆనుకొని ఇంటి పక్కన ఉన్న ఖాళీ స్థలమే మనకు అమ్మకానికి ఉంది. ఈ రోడ్డు, ఈ ప్లాటు విజయనగరం మరియు రాజమండ్రిను కలుపుతూ నూతనంగా ఏర్పడుతున్న నేషనల్ హైవే ఈ 516కి ఆనుకొని ఉంది. ఈ ప్లాటు ఎదురుగా పోలీస్ స్టేషన్ ఉంది, మరోవైపు పక్కనే హాస్పిటల్ కూడా ఉంది. అంటే ప్లాట్ ఆపోజిట్లోనే హాస్పిటల్ ఉంది. మరోవైపు చూసుకున్నట్టయితే ఎస్బీఐ మరియు ఈ జంక్షన్ యొక్క ప్రధాన ఒక చిన్న కమర్షియల్ జంక్షను మరియు చిన్న బజారు ఇక్కడ మనకు అందుబాటులో ఉంది. మరి ఇక్కడే ఈ కమర్షియల్ ఏరియాకి దగ్గరలోనే, అంటే ఒక 50 మీటర్ల దూరంలోనే 120 గజాల స్థలం మనకు అందుబాటులో ఉంది.
ఫేసింగ్ చూస్తున్నట్టుగైతే నార్త్ ఫేసింగ్ వస్తుంది. గజం 17,000 రూపాయలు అన్నమాట. సో ఈ విధంగా చూసుకుంటే ఇది very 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 reasonable price. మరి తక్కువ సమయంలో తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ రాబడిని పొందే కమర్షియల్ ప్లాట్ను సొంతం చేసుకోవాలి, చూడాలి అని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కు కాల్ చేయగలరు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎవరైతే ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసినట్లయితే మీరు వారికి చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you, thank you very much for watching this video. Me Aslam.